స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
మా అన్న నిన్న సాయంత్రము మేపుతున్నాడు, బాయికాడ మొత్తం గొర్రెలు మేపుతున్నాడు. వాళ్ళు మంచిగా బాయికాడ మొత్తం స్కెచ్ చేసుకురని మాకు తెలియదు. వాళ్ళు ఎట్లా కొట్టారంటే ఒక ఐదు నిమిషాలలో అందరూ వచ్చారు. మా అన్న రోజు ఒంటరిగా గొర్రెకాడ ఎట్లుంటారు సార్, అట్లా ఉండగా మేపుతుంటే వాళ్ళు మంచిగా ఒక్కడు చూడగానే మొత్తం ఒక పది మందికి ఫోన్ చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళు మొత్తం ఒక మేము ఒక పది నిమిషాలలో అందకపోతే సాగుకుంటారు సార్. చేతి కొట్టిరు, నెత్తి వాళ్ళ కొట్టి ఎనిమిది కుట్లు పడ్డాయి. మొత్తం ఇప్పుడు మొత్తం భయంకరంగా కొట్టిరు సార్. మరి ఘోరంగా మళ్ళా ఘోరంగా వాళ్ళ నోర్లోకి ఎంతో శాంత తిట్టారు సార్. మీరు మా జాలకి ఎందుకు వస్తారు, మీరు ఎందుకు వచ్చిర్రా మా దాంట్లోకి, పోర్రా మీరు రావద్దురా, చుట్టుముట్టు చుట్టూ చుట్టొద్దురా అని అడ్డగోలుగా మరీ ఘోరంగా తిట్టిరు. ఇక మా అన్నకు చేతి ఇరిగిపోయి కా చేతి ఉబ్బుతుందని మేము మళ్ళీ మా ఊరిలో తోలుకపోయి మాట్లాడదాం అన్నా కానీ ఆ ఛాయిస్ ఇవ్వలే. మళ్ళీ అదే ఛాయ్ సందు చూసుకొని మళ్ళీ కొట్టిరు, మళ్ళీ నెత్తి వల్ల కొట్టిరు. మేము మేము లేనప్పుడు కొట్టిరు, మేము ఉన్నప్పుడు కూడా మళ్ళీ కొట్టిరు. మాట్లాడదాం పో మాట్లాడదాం అనేవారు. మరి ఘోరంగా చేశారు సార్.
పీర్లపల్లి గ్రామానికి చెందిన దేవి మల్లేశం అంటే ఆయన నిన్న సాయంత్రం జగదేవ్పూర్ పోలీస్ స్టేషన్కి వచ్చేసి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్టి కంప్లైంట్లో అదే గ్రామస్తు గ్రామానికి చెందిన ముదిరాజ్ కమ్యూనిటీ ఫ్యామిలీస్తో పక్క పక్క ల్యాండ్స్లో డిస్ప్యూట్ ఉన్నది. అట్టి విషయం మనసులో పెట్టుకొని వాళ్ళ అన్న అయినటువంటి మహిపాల్ను గొర్రెల మేపుతుండగా వచ్చి వాళ్ళు ముగ్గురు దాడి చేసి కట్టెలతో కొట్టినారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్టి కంప్లైంట్ పైన జగదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో హర్టు మరియు S C S T case, complainant S C కులానికి చెందినవారు మరియు అక్యూజ్డ్ బీసీ ముదిరాజ్ కులానికి చెందిన వారు అయినందువలన ఎస్సీ ఎస్టీ మరియు హర్ట్ కేసులో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. బాధితునికి అతనికి ఇంజురీస్ ఉంటే హాస్పిటల్కి పంపించడం జరిగింది. ప్రస్తుతం గజ్వేల్ హాస్పిటల్లో ఉన్నారు. ఈరోజు సీన్ ఆఫ్ అఫెన్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ సాక్షిని కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. ఒక ఇంజురీస్ అని అని చెప్పినారు. గొర్రె కూడా దెబ్బ తాకింది, దాన్ని కూడా ఇంజురీస్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.